నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి స్విఫ్ట్ Dzire ZDi sir. ఇది టాప్ ఎండ్ వెహికల్, 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్. 2017 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,42,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. డీజిల్ బండి, దాదాపు లీటర్కు 20+ మైలేజ్ కూడా ఇస్తుంది. బండికి దాదాపు నాలుగిటి నాలుగు టైర్లు కూడా 60 టు 70% ఉన్నాయి సార్. స్టెప్ని కూడా 70% వరకు ఉంటుంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ లేవు సార్. చిన్న చిన్న గీతలు తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. మారుతి Swift Dzire ZDi top end vehicle, push button వచ్చింది, అలాయ్ వీల్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది సార్. టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి వెహికల్కు. దాదాపు టైర్లు వచ్చేసి నాలుగు నాలుగు కూడా 60 టు 70% వరకు ఉంటాయి సార్. ఇగో డోర్లకు అయితే ఇక్కడ చిన్న చిన్నగా ఒక రెండు గీతలు అయితే ఉన్నాయి. బండికి సంబంధించిన పీసెస్ అయితే ఏవి కూడా రిప్లేస్ కాలేదు. 1,42,500 చిల్లర రీడింగ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, సిక్స్ గేర్ బాక్స్ ఉంది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఏం లేదు. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి వెహికల్కి అయితే. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. డీజిల్ బండి సార్, లీటర్కి 20+ కూడా మైలేజ్ ఇస్తుంది, 22 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది సార్ ఇది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Swift Dzire ZDi top end vehicle ఇది. పుష్ బటన్ వచ్చింది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. ఈ డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఎక్సలెంట్ కండిషన్ ఉంది సార్ వెహికల్ అయితే. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ అయితే చూసుకోర్రి. దాదాపు 4-4.5 లక్షల వరకు కూడా లోన్ కూడా వస్తుంది సార్. ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మాత్రం కట్టుకోవాలి. ఈ బ్రేక్ లైట్ మాత్రం డ్యామేజ్ ఉంది, ఇది ఒక్కటి రిప్లేస్ చేసుకోవాలి. డీజిల్ బండి, ఓ డీజిల్ ట్యాంక్ దగ్గర ఒక చిన్న స్క్రాచ్ అయితే ఉంది సార్ వెహికల్కు. ఈ డోర్ కూడా చిన్న స్క్రాచ్ ఉంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. సీట్ కవర్లు కూడా డ్యామేజ్గా లేవు. డోర్ కూడా ఒరిజినల్ ఉంది. మారుతి Swift Dzire type 2 vehicle sir, top end vehicle, ZDi sir. Push button వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి వెహికల్కి అయితే. వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,25,000 రూపాయలు ఉంది సార్. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు వెహికల్కి అయితే. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 1,42,000 చిల్లర రీడింగ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది.
సార్, ఇది Maruti Swift Dzire type 2 vehicle sir. ZDi top end vehicle. Maruti Swift Dzire ZDi top end vehicle, 1,42,000 చిల్లర రీడింగ్ ఉంది. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్ వెహికల్. 2017 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది సార్. బండి top end vehicle, push button వచ్చింది, 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, అలాయ్ వీల్స్ వచ్చినాయి సార్. దాదాపు నాలుగింటి నాలుగు టైర్లు కూడా 60 to 70% వరకు ఉన్నాయి. ఏ పీసు రీప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,25,000 రూపాయలు ఉంది సార్. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి సార్. లేదా 9885985158కి కాల్ చేయండి. వెహికల్ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్ ఉంది సార్. 1,42,000 చిల్లర రీడింగ్ ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,25,000 రూపాయలు ఉంది సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా 9885985158 కాల్ చేయండి, లేదా డైరెక్ట్ వచ్చి లైవ్లో కూడా వెహికల్ చూసుకోవచ్చు. Thank you sir.